అందరికీ శుభోదయం. పిల్లలు, ఈరోజు మీకెంతో ఇష్టమైన డాన్స్ నాట్యంకు సంబంధించిన పాఠం చెప్పుకుందాం. మన తెలుగు టెక్స్ట్ బుక్లోని తకధిమి తోం అనే గేయ రూపంలోని పాఠాన్ని నేను పాడుతాను, వినండి మరి. తోం తోం తకధిమి తోం తదిగిన తదిగిన తకధిమి తోం తబల దరువులు ధింతక మోగెను పాటకు తంబుర శృతిగా కలిసెను తోం తోం తకధిమి తోం వీణ వయోలిన్ జతగా చేరెను అందెల రవళులు సవ్వడి చేసెను తోం తోం తకధిమి తోం తదిగిన తదిగిన తకధిమి తోం. పిల్లలు, అదిగో అది స్టేజ్, వేదిక. ఆ వేదికపై మీలాంటి ఓ చక్కటి పాప క్లాసికల్ డాన్స్ అనగా శాస్త్రీయ నృత్యం చేస్తూ ఉంది. ఆ పాప చేసే తదిగిన తదిగిన తకదిమితోం అనే పాటకు అనుగుణంగా తబలను వాయిస్తున్నాడు ఒక అబ్బాయి. అలాగే మిగతా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అయిన తంబుర, వయోలిన్, వీణ కూడా జత కలిశాయి. వాటికి తగినట్లుగా పాప కాలి అందెలు అనగా యాంక్లెట్స్ సౌండ్ సవ్వడి చేశాయి.